తీసుకొని ఒక certain percentage of cloth requirement ఏదైతే ఉందో అదంతా కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళ తగ్గ వాళ్ళ తగ్గ క్వాంటిటీని వాళ్ళకి కానీ రిజర్వ్ చేయగలిగితే వాళ్ళకు కూడా మనం ఒక దారి చూపించిన వాళ్ళు అవుతాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మంత్రి గారు ఇందులో కూడానా?
ఆ,
ఏది వదలరు.
ఏం లేదు సార్, యువ నాయకత్వంలో ఎలా ఉండాలో అలా ఉంది కనుక చెప్పాల్సిన మాట ఉంది సార్. ఒకటి, చేనేత రంగాన్ని కాపాడటం కోసం లోకేష్ గారు తీసుకున్న శ్రద్ధ మనకు తెలుసు. అమరావతిని కేంద్రం చేసుకొని ఒక అవగాహన ఆలోచనలో వెళ్తూ ఉన్నారు. అలాగే స్కూల్ పిల్లలకు సంబంధించి గత ఐదేళ్లలో బూట్లు ఇస్తే ఇంటికి వెళ్ళేటప్పుడు ఊడిపోయాయి సార్, బెల్ట్లు అక్కడే ఊడిపోతూ ఉండేవి, బట్టలు మాత్రం చీకిపోయినట్టుగా ఉండేవి. అయితే ఈ సంవత్సరం లోకేష్ గారి నాయకత్వంలో బట్టలు కానీ బెల్ట్లు కానీ బూట్లు కానీ సకాలంలో ఇవ్వటం, బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ సకాలంలో ఇచ్చినందుకు వారిని అభినందన తెలియజేస్తా ఉన్నాను. క్వాలిటీ పిల్లలు ఎక్కడ చూసినా చక్కగా ఆనందంగా వారు ఆ బట్టలు వేసుకుంటే మాకు అంత సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఏదైతే భాను ప్రకాష్ గారు చెప్పినట్టుగా చేనేతను కాపాడాలంటే కొన్ని వృత్తుల్ని ప్రొటెక్ట్ చేయాలి, కొన్ని రకాల వస్తువు ఉత్పత్తిని పవర్ లూమ్స్ కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ తెచ్చిపెడితే వీళ్ళకి పని లేకుండా పోతుంది సార్. చాలామంది చేనేత కార్మికులు ఇష్ట కష్టాల పాలైపోతున్నారు, పని లేకుండా ఉంది. వాళ్ళకి ఎంఎన్ఆర్ చేస్తే కొంత డబ్బు వచ్చేది, అది కూడా లేదు, వాళ్ళకు కూడా లేదు. రోజంతా భార్యాభర్త కష్టపడితే రెండు వందల రూపాయలు రావట్లేదు సార్. పని లేదు, ఒక పక్కన పని లేదు, ఇంకో పని చేయలేరు. చేనేత కార్మిక కుటుంబాలు ఇంకో పని చేయలేని పరిస్థితి. వారికి తెలుసు, బంగారం వృత్తి పనిలోకి వెళ్ళారు, దానికి ఒక క్లస్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ అన్ని చోట్ల జరగటం వల్ల ఆప్కో బకాయిలు చెల్లించడం లేదు సార్. ఆప్కో బకాయిలు సత్వరమే చెల్లించి సొసైటీని ఫంక్షన్లోకి తేవాల్సిన అవసరం ఉంది. డిఫంక్ అయిపోతున్నాయి సొసైటీలన్నీ. సొసైటీకి ఎలక్షన్లు పెట్టించండి సార్, సొసైటీలకి ఎలక్షన్ పెట్టించి డైవర్ట్ కాదు సార్.
మనం స్కూల్ డ్రెస్సుల నుంచి డైవర్ట్ అయిపోతున్నాం సార్.
ఎందుకంటే ఈ ఈ రూపేణ వృత్తి లభించదు కనుక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తీసుకునే బట్టలు కానీ అవన్నీ మన చేనేతకి ప్రొవైడ్ చేసినవి కనుక మనం కొనగలిగితే వాళ్ళు కొంత రక్షణ కల్పించవచ్చు. దాని మీద ప్రయత్నం చేయమని రిక్వెస్ట్ చేయడమే నా ఉద్దేశం సార్.
అధ్యక్ష, ఈ ఇష్యూ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. భానుప్రకాష్ గారి కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, మా బుచ్చి కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, మా మంగళగిరి నియోజకవర్గంలో కూడా చేనేత సోదరులు చాలామంది ఇబ్బంది పడే విషయం వాస్తవ అధ్యక్ష. అందుకే పాదయాత్రలో నేను వాళ్ళని కలిసినప్పుడు ఆనాడు మన హామీ ఇచ్చి రెండు వందల యూనిట్లు కరెంట్ ఉచితంగా ఎవరైతే వాళ్ళ ఇంట్లో మగ్గాలున్నాయో వాళ్ళకి ఉచితంగా ఇస్తామని చెప్పాము. ఆ హామీ కూడా ఈరోజు ప్రజాప్రభుత్వం నిలబెట్టుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, మనము గతంలో కూడా దీని గురించి చాలా చర్చలు జరిగినాయి. ఎంత కొంత రిజర్వేషన్ ఇవ్వాలి, కొంత శాతం చేనేత సోదరులు తయారు చేస్తున్న వస్త్రాలు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి అందజేస్తే బాగుంటుందని కూడా గతంలో కోరుతాం. అధ్యక్ష, ఇదేంటంటే ఒక స్ట్రక్చరల్ చేంజ్ రావాలి. ఇది సింపుల్గా ఒక జియో ఇష్యూ చేసి మేము చేస్తామని చెప్పి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఏంటంటే కొన్ని సందర్భాల్లో సొసైటీలో ఆ సప్లై చేయలేకపోయారు అధ్యక్ష. అంటే కొంత కొన్నేమో ఒకటి షర్టింగ్ చేయగలుగుతా ఉంటారు, కొంతమంది వేరే చేయగలుగుతా ఉంటారు. అదేవిధంగా డైమెన్షన్స్ ప్రాబ్లం కూడా వచ్చింది, అంటే విత్ ఆఫ్ the cloth కూడా ప్రాబ్లం వచ్చింది అధ్యక్ష. రెండో అంశం కూడా అధ్యక్ష, మేమందరం మంత్రులందరూ కూడా మేము అనుకుంటూ ఉంటాం, మా ఫైనాన్స్ మినిస్టర్ గారు పెద్ద చెక్ పోస్ట్గా తయారైపోయారు. ఎందుకంటే ఆయనకున్న ఇబ్బందులు ఆయనకున్నాయి, ఆర్థికంగా ఇంకా రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వం ఏ ప్రైస్తో అయితే కొనుగోలు చేయాలనుకుంటుందో ఒక కంపెటిటివ్ బిడ్డింగ్లో వెళ్ళినప్పుడు దాంట్లో మనల్ని ఎట్లా పోటీ పడాలి, ఎలా మెరుగైన వస్త్రాలు అందించాలని దానిపైన మనందరం కూర్చుని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కేవలం ఇక్కడున్న మూడు నియోజకవర్గాలకు సంబంధించిన కాదు, సుమారుగా యాభై నియోజకవర్గాల్లో చేనేత సోదరులు పెద్ద ఎత్తున వాళ్ళు పనిచేస్తారు. నేను చూసా ప్రొద్దుటూరులో ఉన్నారు, ధర్మవరంలో చూశాను. సో యూనిఫామ్ విషయంలో ఎట్లా ప్రైస్ కంపెటిటివ్నెస్, రెండో పక్కన వచ్చేసి సరైన dimensions, so that cloth cutting అప్పుడు షటిల్ చేసేటప్పుడు వేస్టేజ్ లేకుండా చేయాల్సిన అవసరం ఉందో అది మనందరూ ఒకసారి కూర్చుని మాట్లాడి సొసైటీలతో కూడా మాట్లాడి చేయాలని గౌరవ సభ్యులందరినీ కోరుతున్నా. అంటే ఇది కేవలం ఒక లోకేష్ వల్లనే అవ్వదు, అందరం కూర్చుని మాట్లాడాలి. రెండోది, నేను గౌరవ సభ్యులు కూడా కోరేది, ఈ సెషన్లో మీకు సమయం ఉంటే మంగళగిరిలో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను, వీవర్శాల అని. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సొంత నిధులతో మగ్గాలు, లేటెస్ట్ మగ్గాలు కొన్ని ఎలా చేనేత సోదరులకి ఆదాయం రెట్టింపు చేయాలి, అంటే డబుల్ ఎట్లా చేయాలి, దానిపైన మేము చాలా హోంవర్క్ చేసాం. సాధించామని నేను అనట్లా, సుమారుగా థర్టీ ఫైవ్ టు ఫార్టీ పర్సెంటే పెరిగింది, హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పెరగలేదు. మేము కూడా ఇప్పుడు టాటా తెనేరా అలాంటి అనేక సంస్థలతో మేము పెట్టుకున్నాం, ఎట్లా చేయాలి, కలర్స్ ఎట్లా అప్గ్రేడ్ చేయాలి, డిజైన్స్ ఎట్లా అప్గ్రేడ్ చేయాలి, దానిపైన చాలా డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు నిమ్మల రామానాయుడు గారి ఇంట్లో కూడా పెళ్ళుంది. మా మంగళగిరి వస్త్రమే గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబం తరపున ఆ పాపకు కూడా ఇవ్వబోతున్నారు. ఇదేంటంటే ఎక్కడికి వెళ్ళినా మేము, నేను ఎక్కడికి వెళ్ళినా మంగళగిరి షాలే వేస్తున్నాను. ఇతర దేశ ప్రధానులైనా రాష్ట్రపతులైనా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడు కూడా మంగళగిరి షాల్ వేస్తున్నా, అంటే ప్రమోట్ చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా బాగా ప్రమోట్ చేసి అదొక ప్యాషన్గా నేను చేస్తున్నాను. సో గౌరవ సభ్యులు కూడా నేను రిక్వెస్ట్ చేసి మీకు సమయం ఉన్నప్పుడు దయచేసి అది విజిట్ చేయండి, ఎందుకంటే మనందరం డిస్కస్ చేయాలి, మోడల్ ఎవాల్వ్ అవ్వాలి.
మోడల్ ఎవాల్వ్ అయ్యి మెరుగైన ఉపాధి ఆదాయం వచ్చే విధంగా మార్కెట్కి ఎట్లా లింక్ చేయాలనే విష- విధంగా మనం అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను ఈ ప్రాజెక్ట్ సుమారుగా నాలుగు సంవత్సరం మూడున్నర నాలుగు సంవత్సరాలు చేస్తున్నాను. ఇంకా సక్సెస్ అయిందని నేను అనట్లా. మీరు అన్నట్టు స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని దాంట్లో దళారులు ఉన్నారు, వాళ్ళ చేతుల్లో చేనేత సోదరులు ఉండిపోయగల వాళ్ళు బయటికి కూడా రాలేని పరిస్థితి ఉంది. నేను దానిపైన పెద్ద ఎత్తున వర్క్ చేశాను. మనందరం కలిసికట్టుగా హోంవర్క్ చేసి ఒక లాంగ్ టర్మ్ ప్లాన్, ఇది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయ్యేది కాదు, లాంగ్ టర్మ్ ప్లాన్ ఇది మనందరం కలిసికట్టుగా చేయాలని గౌరవ సభ్యుల్ని నేను కోరుతున్నా. యూనిఫామ్ విషయం మీరు చెప్పారు. గతంలో ఏమైందంటే ఈ ప్రాబ్లం వల్ల వాస్తవంగా ఆప్కో అయితే ఒక సంవత్సరం సప్లై కూడా చేయలేకపోయారు. మేము చేయలేము, ఇంత క్వాంటిటీ మా వల్ల అవ్వదు, ఎంతో కొంత చేయండి అంటే అది కూడా చేయలేకపోయారు. సో ఈ సంవత్సరం ఎటుకో ప్రొక్యూర్మెంట్ అయిపోయింది, పిల్లలకి బట్టలు ఇచ్చేసాం. వచ్చే సంవత్సరానికి ఇప్పుడు ప్రక్రియ స్టార్ట్ చేస్తాం కనుక నేను ఒక వర్కింగ్ గ్రూప్ ఏర్పాటు చేస్తాం. మన department will create a working group. ఇద్దరు పెద్దలు మీరు మీరు కూడా బుచ్చయ్య తాత నాయకత్వంలో మీరు కొంచెం ఎమ్మెల్యేలందరూ మాట్లాడి ఒక నలుగురు ఐదుగురు మీరు వర్కింగ్ గ్రూప్లోకి రండి, కూర్చుని let us discuss దీన్ని ఎట్లా మెయిన్ స్ట్రీమ్ చేయాలో చేద్దాం. కానీ ప్రైస్ కంపెటిటివ్నెస్ కూడా ఇంపార్టెంట్, అది కూడా ఎట్లా చేయాలో కొంత వర్కౌట్ చేద్దాం. రెండు విషయం అధ్యక్ష, గౌరవ సభ్యులందరూ కూడా గమనించి ఉంటారు, కొత్త బట్టలు ఇచ్చాం పిల్లలకి, యూనిఫామ్స్. నేను అనుకుంటా one of the best uniforms ఇచ్చామని నేను భావిస్తున్నాను. క్వాలిటీ కానీ అన్ని బెస్ట్ యూనిఫామ్స్ ఇచ్చాం. పోయిన సెషన్లో ఎడ్యుకేషన్ పైన అనేక చర్చలు జరిగినాయి, యూనిఫామ్ అన్నీ చూపించడం కూడా జరిగింది. మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు, కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నాం. గతంలో అధ్యక్ష bleached over print shirting cloth వాడారు, అంటే బ్రీదబిలిటీ ఉండేది కాదు అధ్యక్ష. పిల్లల్ని కూడా మేము పాదయాత్రలో అడిగినప్పుడు ఏంటంటే బ్రీదబిలిటీ లేదు సార్, చెమట పడుతుందంటే మేము ఇప్పుడు యాన్ డైడ్ ఓవెన్ ఫ్యాబ్రిక్కి వెళ్ళాం. సో బ్రీదబిలిటీ ఎక్కువ ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా ఇద్దరికి అంటే బాయ్స్ అండ్ గర్ల్స్కి సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ కూడా మనం ఇస్తాం జరిగింది అధ్యక్ష. సో మీరు క్లాత్ చూసిన, కలర్ క్వాలిటీ చూసినా, ఎన్ని వాషెస్ అయినా క్లాత్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మేము చేస్తాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఇన్ఫ్యాక్ట్ టెండర్స్లో మేము చాలా డిస్కస్ చేసాం. నేను డిపార్ట్మెంట్ చెప్పింది ఏంటంటే ఐదు సంవత్సరాలు కనీసం వెయ్యి కోట్లు మనం సేవ్ చేయాలి. మనం ఇచ్చే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పేరుతో కిట్ ఇస్తున్నాం. అంత పెద్ద ఆయన పేరు పెట్టినప్పుడు పారదర్శకంగా నడిపించాలి, అవినీతి రహితంగా నడిపించాలి, కనీసం వెయ్యి కోట్లు సేవ్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేసాం అధ్యక్ష. ఆ కిట్ కానివ్వండి, ఎగ్ సప్లై కానివ్వండి, చిక్కీ సప్లైలో కానివ్వండి, అంతా కూడా పారదర్శకంగా నడిపించాం కనుకనే పోయిన సంవత్సరం సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు సేవ్ చేసాం. ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్ల రూపాయలు ఈ టెండరింగ్ ప్రాసెస్ ద్వారా మేము సేవ్ చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష మీరు ఒకసారి గమనిస్తే గత ప్రభుత్వం ఇచ్చిన Bleached over print shirting cloth ఏ ప్రైస్కి అయితే వాళ్ళు కొన్నారు, సుమారుగా ఒక్కొక్క యూనిట్ కాస్ట్ వెయ్యి అరవై ఒక రూపాయలు అవుతే బెటర్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇచ్చి థౌజండ్ ఎయిటీ రూపీస్లో we have managed అధ్యక్ష. అదే ఫ్యాబ్రిక్ గతంలో ఇచ్చే ఫ్యాబ్రికే మన ప్రజాప్రభుత్వం ఇచ్చుంటే సుమారుగా ఇరవై రెండు కోట్ల రూపాయలు సేవ్ చేసేవాళ్ళు. కానీ పిల్లలకి మంచి ఫ్యాబ్రిక్ ఇవ్వాలి, మంచి క్వాలిటీ ఉండాలి. వాళ్ళు చదువుకునే సమయంలో చౌంట్లు బాగా పడితే వాళ్ళు ఇబ్బంది పడతారు, బ్రీదబిలిటీ ఉండాలి, డ్యూరబిలిటీ కూడా ఉండాలి ఫ్యాబ్రిక్ అని నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. అందుకే మెరుగైన క్లాత్ కూడా పిల్లలకి అందజేసామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ఇక్కడ బుచ్చే క్షమించాలి, బుచ్చే తాత అన్నాను,
బుచ్చే అంకుల్ అంటే బాగుంటుంది.
ఆ తాతే అధ్యక్ష, తాత లాంటి వారు, ఎందుకంటే అన్నగారితో పనిచేసిన వారు, అపారమైన గౌరవం నాకుంది ఆయన పైన.
అంకుల్ అంటే ఎలా అంటున్నారు?
మేము ఎప్పుడు కలిసినా బుచ్చే తాతయ్య అంటాను, అందుకే క్షమించాలి ఇక్కడ బుచ్చే తాత అనేసాను. కానీ బుచ్చే తాత గారు మీరు ఓకే అంటే ఒక కమిటీ, ఒక ఇన్ఫార్మల్ వర్కింగ్ గ్రూప్ వేసుకుందాం. ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఆ వర్కింగ్ గ్రూప్లోకి వస్తే ఎలా మెయిన్ స్ట్రీమ్ చేద్దాం దానిపైన. చేనేతమైన అధ్యక్ష, చేనేత సోదరులది ఇది ప్రత్యేకంగా ప్రభుత్వానికి ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలి, వస్త్రాలు అంటే రాబోయే సంవత్సరం ఏమైనా చే ఎలా చేస్తే బాగుంటుంది దానిపైన మీరు కూడా ఇన్పు ఇన్పుట్ ఇస్తే బాగుంటుందని నేను మిమ్మల్ని కోరుతున్నాను. మీరు ఇవి సమావేశం అయిన తర్వాత కొన్ని పేర్లు ప్రతిపాదిస్తే నేను ఒక వర్కింగ్ గ్రూప్ వేస్తాను, మీ నాయకత్వంలో ఇది మెయిన్ స్ట్రీమ్ చేద్దామని గౌరవ సభ తాతయ్య గారిని కోరుతున్నాను.
మినిస్టర్ గారు అనౌన్స్ చేశారు ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ మీద ఇస్తామని. కేంద్ర ప్రాయోజిత పథకాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా ఇన్కార్పొరేట్ చేసి వాళ్ళు ఎలా సర్వైవల్ చేయగలం, సస్టైన్ చేయగలం అనే దాని మీద.
హండ్రెడ్ పర్సెంట్. అంటే రెండు విషయాలు, ఒకటి వచ్చేసి మీరు అన్నట్టు వృత్తిని కాపాడే కాపాడాలి, వృత్తిని ప్రోత్సహించాలి, అది ఒకటి. రెండోది చేనేత సోదరులు తయారు చేస్తున్న వస్త్రాల్ని మెయిన్ స్ట్రీమ్ చేయాలి, అంటే ప్రభుత్వంలోకి సప్లై కరెక్ట్గా వచ్చేదే చేయాలి. టూ డిఫరెంట్ టూ ఇష్యూస్ నేను అనుకునేది అధ్యక్ష. నేను కోరేది ఏంటంటే ఫస్ట్ ఇష్యూ మెయిన్ స్ట్రీమింగ్ చేద్దాం, అంటే గవర్నమెంట్ సప్లై పర్ఫెక్ట్ చేసి పేమెంట్ సైకిల్ పర్ఫెక్ట్గా చేద్దాం, అది ఒకటి. రెండోది మీరు అన్నట్టు ఒక సిస్టమ్ క్రియేట్ చేసి మెయిన్ స్ట్రీమింగ్ చేద్దాం. ఆ కమిటీలో సవిత గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, మీ సమావేశం అయిన తర్వాత మేడం గారిని కూడా ఆ కమిటీలో భాగస్వామ్యం చేసి అందరం కూర్చుని డిస్కస్ చేస్తే శాశ్వతమైన పరిష్కారం చూపించాలి, వాళ్ళ భవిష్యత్తు ఒక మంచి మా భవిష్యత్తు చూపించాలని బుచ్చే తాతగారు కోరుకుంటూ అధ్యక్ష మీ అనుమతితో ఒక చిన్న విషయం అధ్యక్ష.
ఆ కమిటీలో కాళహస్తి ఎమ్మెల్యే గారు కూడా ఉంటా ఉంటున్నారు.
డన్ అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు మార్కెటింగ్ బాగా చేసుకుంటారు అధ్యక్ష. ఎందుకు చెప్తున్నానంటే
మొన్న మహిళలందరికీ చేనేత చీరలు కూడా ఇవ్వటం జరిగింది.
ఎగ్జాక్ట్లీ చేనేత వస్త్రాలు పెట్టారు అధ్యక్ష. బ్రహ్మికి కూడా అదేవిధంగా చేనేత వస్త్రం గిఫ్ట్ చేశారు. అది బ్రహ్మిని కూడా బ్రహ్మోత్సవాలకు ఒకసారి వెళ్ళినప్పుడు అదే చీర వేసుకుంటే పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర సేల్స్ పెరిగినాయి, మా మంగళగిరిలో కూడా సేల్స్ పెరిగినాయి అధ్యక్ష. అంటే అధ్యక్ష ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరిపైన బాధ్యత ఉంది అధ్యక్ష. ఇది ఏంటంటే కేవలం ఒక్కరితో అయ్యేది కాదు, అందరూ ఒక ప్యాషన్గా కమిట్మెంట్గా తీసుకుని ఏదో ఒక సందర్భాల్లో ఈ వస్త్రాలు వాడతాము, మార్కెట్ చేస్తాము, చేస్తే అప్పుడు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఇది సస్టైన్ చేసేదానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. డెఫినెట్లీ సుధీర్ రెడ్డి గారిని కూడా కమిటీలో బుచ్చే తాత గారు ఒప్పుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఆయన కమిటీ చైరని నేను నిర్ణయించాను కనుక తాతయ్య ఒప్పుకుంటే మీ మీ పేరు మిమ్మల్ని కూడా కమిటీలో భాగస్వామ్యం చేస్తానని.
లోకేష్ గారు చిన్న సజెషన్ అధ్యక్ష. నేను చెప్పేది ఏంటంటే అటు మంగళగిరి
ఒకసారి మైక్ మైక్ తీసుకోండి, నాకు వినపట్ల, మైక్ తీసుకోండి.
మంగళగిరి, కాళహస్తి, వెంకటగిరి ఇలాంటి అనేక చేనేత కార్యక్రమాలు లో ఫర్ ఎగ్జాంపుల్ కలంకారీ మా దగ్గర ఫేమస్ అధ్యక్ష. నేనేమంటానంటే ఎవ్రీథింగ్ అండర్ వన్ రూఫ్. ఎక్కడన్నా ఒక ప్లేస్ సెట్ చేసుకొని ప్రాపర్గా ఆ ఛానలైజ్ చేసుకొని కానీ అన్నీ కానీ మనం చేసుకోగలిగితే ఒక రూఫ్ అండర్ వన్ రూఫ్ కానీ పెట్టుకెళ్తే వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తే ఓవరాల్ మన ఓవరాల్గా బాగుంటుందని చెప్తున్నా అధ్యక్ష.
మంత్రి గారు అదే చెప్పారు, ఇప్పుడు దాకా ఆయన చెప్పింది అదే.
Thank you.
No, నేను కూడా సుధీర్ గారిని కోరేది ఏంటంటే ఒకసారి మన వీవర్సాలో మీరు కూడా చూడండి, మనం కూడా ఎట్లా అప్గ్రేడ్ చేయాలి, ఎలా ప్రమోట్ చేయాలి. ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆయన స్పీచ్లో స్వదేశీ గురించి చాలా బాగా మాట్లాడారు అధ్యక్ష. ప్రధానమంత్రి గారు కూడా చాలా ప్యాషన్గా లేదు లోకల్ మనం ప్రమోట్ చేయాలన్నప్పుడు ఆటోమేటిక్గా హ్యాండ్లూమ్స్ కీలకమైన పాత్ర వహిస్తుంది. అది గౌరవ ప్రధానమంత్రి గారు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నారు అధ్యక్ష. సో అది నేను పర్సనల్గా తీసుకుందాం, we will drive it to logical conclusion and deliver అన్నట్టు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష రెండో విషయం అధ్యక్ష, మీ అనుమతితో అధ్యక్ష, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం మెగా డిఎస్సి అధ్యక్ష. ఐదు సంవత్సరాలు ఎక్కడ గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. సో సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులతో మెగా డిఎస్సి మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది అధ్యక్ష. ఇక్కడున్న గౌరవ సభ్యులందరి సహకారంతో ఇరవై ఇరవై ఐదులో నోటిఫికేషన్ చేశాం, ఎగ్జామ్స్ నిర్వహించాం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశాం. రేపు ఉపాధ్యాయులందరికీ లెటర్స్, అపాయింట్మెంట్ లెటర్స్ మనం అందజేయబోతున్నాం అధ్యక్ష. ఇది చాలా గర్వకారణం, కూటమి ప్రభుత్వాన్ని తొలి విజయం ఇది. ఎందుకంటున్నానంటే ఎప్పుడు ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే స్టే వచ్చేది, ఇలాంటి ఇబ్బంది పెట్టేవారు అధ్యక్ష. ఇప్పటికీ సుమారు వైకాపా నాయకులు వంద కేసులు వేశారు అధ్యక్ష. దీనికి హండ్రెడ్ కేసెస్ వేశారు డిఎస్సి పైన. ఎట్టి పరిస్థితుల్లో.